Brahmarakshasi అంటే ఎవరో తెలుసా? తిరుమల క్షేత్రాన్ని దర్శించుకునేందుకు బయలుదేరిన ఒక బ్రాహ్మణుడు అలసిపోయి దారిలో ఒక మర్రి చెట్టు కింద పడుకున్నాడు. ఉన్నట్టుండి భయంకరమైన అరుపులు విని మెలకువ రాగా పైన చెట్టు కొమ్మల్లో భీకర రూపంలో ఉన్న బ్రహ్మరాక్షసిని చూసి భయపడ్డాడు. ఆ రాక్షసి ఇంకా వికృతంగా ముఖం పెట్టి అరుస్తుంది. దాన్ని చూసిన బ్రాహ్మణుడు పారిపోతుండగా రాక్షసి అతన్ని వెంటపడి పట్టుకుంది. కానీ ఆశ్చర్యం, బ్రహ్మరాక్షసి అతనికి ఏమీ హాని చేయలేదు. బదులుగా వినయంగా నమస్కరించి, స్వామి, మీరు సామాన్యులు కారు. మీ దివ్య దర్శనంతో నేను చేసిన పాపాలు నశించినట్లుంది. మీ వల్లే నాకు మోక్షం లభిస్తుందని నమ్మకం కలిగింది. దయచేసి నాకు శాప విమోచనం కలిగించండి అని వేడుకుంది. బ్రాహ్మణుడు ఆశ్చర్యపోయి, అంటే నువ్వు నిజానికి బ్రహ్మరాక్షసివి కాదు, మరి నీకు ఈ రూపం ఎలా వచ్చింది అని అడిగాడు. నేను ఈ దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయంలో పూజారిగా ఉండేవాడిని. పేరుకి పూజారినైనా నాలో మంచి అనేది అస్సలు లేదు. తోటివారిని మోసం చేసి దొంగతనాలకు పాల్పడేవాణ్ణి. భక్తులు సమర్పించిన కానుకలను నా స్వార్థానికి వాడుకున్నాను. చివరికి దేవుడు ఆభరణాలను దొంగలించి వేశ్యలకు ఇచ్చాను. పెద్దతనంలో నా శక్తియుక్తి నశించాయి. ధనమంతా పోయాక వేశ్యలు నన్ను తరిమి కొట్టారు. చేసిన ఘోరాలకు ఎవరూ నన్ను దగ్గరికి చేరనివ్వలేదు. దిక్కులేని చావు చచ్చాను. మరణానంతరం నరకం చేరాను. యముడు శాపం పెట్టగా ఇలా బ్రహ్మరాక్షసిగా పుట్టాను. ఇన్నాళ్లకు నీ దివ్య దర్శనం అయ్యింది అంటూ తన దుస్థితి వివరించింది. అలా బ్రాహ్మణుడి దయతో తన కథ వివరించిన ఆ బ్రహ్మరాక్షసికి శాప విమోచనం లభించి ముక్తిని పొందింది.